మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని మాటేడు గ్రామంలో గల స్థానిక రైతు వేదికలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మంత్రి మండలి ఏర్పాటు చేసిన టెలికాన్ఫరెన్స్ సమావేశానికి ముఖ్య అతిథిగా పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రెడ్డిలు పాల్గొని మాటేడు గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలతో, కార్యకర్తలతో మరియు రైతులతో కలిసి ముఖ్యమంత్రి టెలికాన్ఫరెన్స్ లో రైతుల రుణమాఫీ గురించి మాట్లాడే విషయాన్ని ఆసక్తిగా సమీక్షించి రైతు వేదిక పక్కన గల ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిల ఫ్లెక్సీలకు ఎమ్మెల్యే మరియు ఝాన్సీ రెడ్డిలు క్షీరాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, అధికారులు, అనధికారులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
బడ్జెట్ పెట్టి మొత్తం 31,000 కోట్ల బడ్జెట్ పెట్టి అందరు రైతులకి రుణమాఫీ చేయడం జరుగుతుంది. మరి అట్లనే ఇందాక మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు, కొంతమంది తప్పుగా చెప్తున్నారని. ఏంటంటే రేషన్ కార్డు లేకపోతే రాదని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటే ఇంకా అది ఎప్పుడు చేసేదే అనుకోండి వాళ్ళు. కానీ దానికి దీనికి ఏం సంబంధం లేదు. మన ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పిండ్రు, రుణమాఫీ చేయడానికి ఒకటే ఒక అర్హత ఏంటంటే మీకు భూమి ఉండాలి, దానికి పాస్బుక్ ఉండాలి, ఆ పాస్బుక్ మీరు బ్యాంక్లో పెట్టి మీరు డబ్బులు తెచ్చుకుంటే, అప్పు తెచ్చుకుంటే చాలు, దానికి రుణమాఫీ అవుతుంది అని చెప్పిండ్రు. ఇందులో చాలా స్పష్టత తోటి ఉన్నది మా ప్రభుత్వము. మరి మొదట కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. మరి గత పాలకులదేమో చెప్పే చరిత్ర, కాంగ్రెస్ ప్రభుత్వందేమో చేసే చరిత్ర. మరి ఇప్పుడు కూడా అదే విధంగా మాట తప్పం మడుమ దిప్పం అని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి రాహుల్ గాంధీ గారు అదే వరంగల్ సభలోనే వరంగల్లో వచ్చినప్పుడు రుణమాఫీ చేస్తాం, 2 లక్షల రుణమాఫీ అని చెప్పడం జరిగింది. దాన్ని ఆధారంగా తీసుకొని సోనియా గాంధీ గారు సెప్టెంబర్ 17, 2023లో తుక్కుగూడ సభలో దీనికి ఉన్నా కానీ ప్రస్తుతం ప్రభుత్వం మీద మనం మాట ఇచ్చినాం, ముఖ్యంగా రైతులు ఎక్కడ కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు, రైతులకు అప్పు ఉండొద్దు, ఎందుకంటే రైతే రాజు అనుకునే ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి అందరికీ రుణమాఫీ చేయడం జరుగుతుంది. మరి ఇదే కాదు, మిగతా అన్ని పథకాలు కూడా మీరు చూస్తున్నారు, ఒకదానెంబటి ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేసి తీరుతుంది. మరి ఈరోజు మాకందరికీ కూడా ఒక పండగ వాతావరణం ఉంది ఇక్కడ. ఎందుకంటే మేమందరము, మేమైనా, మా కార్యకర్తలైనా, మా మంత్రులైనా, ముఖ్యమంత్రి గారైనా ఒకటే మాట చెప్పినాం. మా ముఖ్యమంత్రి గారి మాట, ఆగస్టు 15వ తారీఖు లోపల రుణమాఫీ జరుగుతుంది అని. మొన్న ఎంపీ ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా మా కార్యకర్తలైనా మేమైనా ఎక్కడికి వెళ్ళినా అదే మాట చెప్పినాం. మరి ఈరోజు అందరూ గర్వంగా తలెత్తుకొని తిరగగలుగుతారు, ఎందుకంటే అదొక సాటిస్ఫాక్షన్ అందరికీ కూడా మేము చెప్పినాము అన్న విధంగా రుణమాఫీ అవుతుంది అని ఊళ్ళల్లో అందరికీ ఎంతో గౌరవంగా ఉంటుంది. మరి రైతుకి ఎంత సంతోషంగా ఉంటుంది అన్నది అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రైతు ఆనందానికి ఒక హద్దు అనేది లేదు ఈరోజు. మరి ఇదే విధంగా రాబోయే సంవత్సరాలలో కూడా కాంగ్రెస్ పరిపాలన రైతులకు అనుకూలంగా ఉంటుంది, రైతు రాజన్న విధంగా ముందుకెళ్తూ ఉంటాం. మరి ఇంకా చాలా ఉన్నాయి. మరి అందరికీ ఇదొక ఎగ్జాంపుల్. గత ప్రభుత్వం అప్పుడు ధనిక రాష్ట్రంగా ఉన్నప్పుడు వాళ్ళకి అప్పజెప్పినప్పుడే వాళ్ళు పూర్తి స్థాయిలో రుణమాఫీ అనేది చేయలేకపోయినరు. కానీ ఈ ప్రభుత్వం అప్పున్నా కానీ చేస్తుందంటే ఇంతకి మించిన నిదర్శనం ఇంకొకటి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందంటే తప్పదు అనడానికి. మరి ఇక్కడున్న రైతులందరికీ అందరి తరపున నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మరి అందరికీ మంత్రివర్గానికి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నా పాలకుర్తి రైతులందరి తరపున కూడా. మరి ఇది నిజంగా కూడా ఒక పండగనే. ఇప్పుడు మేమందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటాం. వచ్చే 2-3 రోజులు కూడా రైతులు ఏ ఊర్లో రైతులు ఆ ఊర్లో వాళ్ళ ఆనందానికి పట్టాలంటూ లేవు. మరి ఇక్కడ నాకు మాట్లాడడానికి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నాకేమి లాభం అని చూస్తారు. మరి అలాంటిది మన రైతన్న అనేవాడు ఏ పంట వేసినా నాకు లాభం ఏంటి, నాకేమి అందుట్లో నుంచి పంటలు వస్తుంది, ఎంత లాభం ఉంటుంది అనేది చూసుకోకుండా మన రైతన్న అనేవాడు మన భారతదేశంలో కాదు మన తెలంగాణలో అంత ఆర్థికంగా ఖర్చు పెట్టుకొని మరి అది ఇన్వెస్ట్మెంట్ మరి అట్లా ముందుగా పెట్టుకొని మరి నష్టపోయిన రైతులు ఎంతోమంది ఉన్నారు. అయినా కానీ మనకి తినడానికి తిండి ఉన్నదని మరి రైతన్న, ప్రతి రైతన్న పొలం ఉన్న రైతన్న కూడా పంటలు ఇంకా పండిస్తూనే ఉన్నారు. మరి అలాంటి రైతన్నని ఆదుకునే ప్రభుత్వం ఏదన్నా ఉంది అని అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఆనాడు మన వేరే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసింది వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు. మరి ఆనాడు కూడా మన రైతన్నను ఆదుకున్న ప్రభుత్వం ఏదన్నా ఉంది అని అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈనాడు కూడా 2 లక్షల రుణమాఫీ అని చేశారు. మరి చేయబోతారు ఈ నెలాఖరికల్లా 2 లక్షలు కంప్లీట్గా కూడా అవుతాయి. మరి మా రైతుల తరపున అందరి తరపున మా పాలకుర్తి నియోజకవర్గ రైతుల తరపు అందరి తరపున కూడా మన సోనియమ్మ గారిని కానీ, మరి ప్రియాంక గాంధీ గారు కానీ, మరి రాహుల్ గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ, మరి అదేవిధంగా ముఖ్యంగా మన సీఎం గారికి, మరి మంత్రివర్గ అందరికీ కూడా పేరు పేరున వాళ్ళ తరపున నేను thank you చెప్తున్నాను. మరి అదేవిధంగా మరి ఆనాడు మన ఇదే పాలకుర్తి నియోజక గడ్డపైకి వచ్చి హరీష్ రావు గారు మరి నువ్వు చేస్తావా, నువ్వు రాజీనామా ఇస్తావా అనే సవాల్ ఇసిరారు. మరి ఆ సవాలుకి మా పాలకుర్తి నియోజకవర్గ గడ్డ మీద ఉండి మరి ఈ రోజు మాట్లాడుతున్నా. మరి ఆనాడు మీరు అన్నారు కదా రాజీనామా రెడీ చేసుకోమని, మరి ఈరోజు మీరు రాజీనామా రెడీ చేసుకోండి, 12 లోపల మీరు రాజీనామా ఇవ్వండి. ఎందుకంటే ఆ రోజు మా సీఎం గారు కూడా మరి తను కూడా ఇస్తా అని, నేను రుణమాఫీ చేయకపోతే చేస్తా అన్నారు. మరి ఈరోజు రుణమాఫీ చేశారు కాబట్టి మరి మీరు రాజీనామా చేస్తారని మా పాలకుర్తి నియోజకవర్గ మీరు వచ్చి చెప్పారు కాబట్టి వాళ్ళ తరపున మిమ్మల్ని అందరిని అడుగుతున్నాం. మరి మీరు కాసుకోండి. Thank you.